Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది ఇళ్ళల్లో బాత్రూమ్స్ నీట్గా ఉండవు కదా, వాటికి ఒక మంచి లిక్విడ్ అయితే తయారు చేసుకుందాము. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ వరకు సర్ఫ్ తీసుకోండి. అలాగే సర్ఫ్ ఎంతైతే తీసుకుంటున్నారో సేమ్ అదే క్వాంటిటీలో బేకింగ్ సోడాని కూడా తీసుకోవాలన్నమాట. రెండింటిని కూడా బాగా మిక్స్ చేయండి. బేకింగ్ సోడా అనేది మురికిని పోగొట్టడానికి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. బాత్రూమ్స్ చాలామంది ఇళ్ళల్లో ఏంటంటే నల్లగా అయిపోతూ ఉంటాయి, తర్వాత ఏంటంటే మచ్చలు పడుతూ ఉంటాయి కదా, వాటిని ఈజీగా రిమూవ్ చేసేయడానికి బేకింగ్ సోడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే టైల్స్ కూడా మీరు తెల్లగా రావడానికి కూడా ఈ టిప్ యూజ్ చేయొచ్చు అనమాట. బాత్రూమ్ టైల్స్ కూడా నీట్గా రావడానికి ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసాన్ని కూడా ఒక కాయ మొత్తం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. లోపల ఉన్న రసాన్ని అయితే కనుక యాడ్ చేసేసుకోండి. మొత్తం కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని యాడ్ చేసుకో ఒక చిన్న గ్లాస్ వరకు వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఇదైతే కనుక. వెనిగర్, నిమ్మరసం, తర్వాత బేకింగ్ సోడా ఇవన్నీ కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా మురికిని వదిలించడానికి నిజంగా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్నది ఎందులోకైనా మీరు స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా స్టోర్ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మీరు బాత్రూమ్ కడగాలనుకుంటున్నారో దీన్ని బాత్రూమ్ మీద వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచి, 10 నిమిషాలు లేదా ఒక అరగంట ఉంచేసిన తర్వాత ఏదైనా బాత్రూమ్ తోమే బ్రష్ ఉంటుంది కదా, దాంతో తోమేసేయండి. నీళ్ళేమీ కలపొద్దు, నీళ్ళేమి పోయకోకుండా ముందు బాగా శుభ్రంగా రుద్దేసి ఆ తర్వాత నీళ్ళతో కడిగేయండి. ఇలా చేయడం వల్ల ఈ లిక్విడ్ వల్ల చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాత్రూమ్స్ నీట్గా ఉంటాయి. కనీసం వారానికి ఒకసారి లేదనుకుంటే నెలకు ఒకసారి అయినా సరే మీరు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఎక్కువగా బాత్రూమ్ పాడవకుండా ఉంటుందన్నమాట. కాబట్టి 1 మంత్కి ఒకసారి దీంతో మీరు రుద్దినట్లయితే కనుక బాత్రూమ్ టైల్స్ని చాలా కొత్త వాటిలాగా తెల్లగా మెరిసిపోతాయి. చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాగా పనిచేస్తుంది. ఎక్కువ శ్రమ కూడా పెట్టక్కర్లేదు, ఎక్కువ కష్టపడక్కర్లేదు అనమాట. ఎక్కువ టైం వేస్ట్ కూడా అవ్వదు. మ్యాక్సిమం ఒక 10-15 మినిట్స్లోనే చక్కగా బాత్రూమ్ తలతల మెరిసిపోతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇదైతే కనుక. ఈ లిక్విడ్ అయితే 100% మంచిది. బయట కొనుక్కునే వాటికన్నా ఈ లిక్విడ్ చాలా మంచిగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఒకసారి తయారు చేసుకొని ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.